ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu C M, Jagan C M? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీలో ఇవాళ ఉద్యోగ సంఘాలతో మంత్రులు జరిపిన చర్చలు పూర్తయ్యాయి. అమరావతి సచివాలయంలో ఇవాళ ఉద్యోగ సంఘాలను తొలిసారి చర్చకు ఆహ్వానించిన మంత్రులు మంత్రుల కమిటీ సుదీర్ఘంగా వారి వాదనలు తీసుకుంది. అలాగే ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులను కూడా వారిని వివరించింది. అనంతరం ఉద్యోగ సంఘాలు చెప్పిన విషయాలను సీఎం చంద్రబాబు వివరించి వారికి దీపావళి కానుక ఇప్పించేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం ఐదవ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించింది. మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఉద్యోగ సమస్యల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు పూర్తి సానుకూలంగా మానవతా దృక్పథంతో ఉన్నారని స్పష్టం చేశారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమేనని భాగమైనందున ఉద్యోగ సమస్యలను తగిన రీతిలో పరిష్కరించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తారని స్పష్టం చేశారు. మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశంపై గురువారం సీఎం ప్రత్యేకంగా మూడు గంటల పాటు మంత్రుల బృందం అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు. మంత్రి సత్యకుమార్ మా యాదవ్ మాట్లాడుతూ ఆర్థికపరమైన అనేక ఇబ్బందులున్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగ సమస్యల పరిష్కారానికి సీఎం ప్రత్యేక శ్రద్ధ చూ తీసుకుంటున్నారని చెప్పారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయనందన్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశాలు పరిష్కరించే దిశగా దిశలో ప్రభుత్వం తగిన కసరత్తు చేస్తుందని తెలిపారు. అందుకు సంబంధించి ఇప్పటికే జేఏసీ సమావేశం నిర్వహించగా మరలా మంత్రుల బృందం సమావేశం ద్వారా ఉద్యోగుల సమస్యలన్నింటినీ తేల్ తెలుసుకోవడం జరిగిందని అన్నారు. సాయంత్రం ముఖ్యమంత్రి వర్యులు క్యాంప్ కార్యాలయంలో సీఎం మంత్రుల బృందం అధికారులతో ప్రత్యేకంగా సమీక్ష సమీక్షించనున్నారని, ఈ సమావేశానికి ఉద్యోగ సంఘాల అధ్యక్షులు కూడా హాజరు కావాలని కోరారు. మరోవైపు ఈ మీటింగ్కు హాజరు హాజరైన ఉద్యోగ సంఘ నేత సూర్యనారాయణ కనీసం రెండు డిఏలు ఇవ్వమని అడిగామన్నారు. ప్రస్తుతం ఒక ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను ప్రభుత్వం వివరించిందని, అయితే రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేయాలని కోరారని తెలిపారు. హెల్త్ కార్డులకు సంబంధించి కూడా వెంటనే క్లియర్ చేయాలని కోరినట్లు వెల్లడించారు. ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు విద్యాసాగర్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా టీచర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించామన్నారు. ఉద్యోగులకి సంబంధించిన సమస్యలు తేల్చాలని కోరామన్నారు. పెన్షనర్లకి అడిషనల్ క్వాటా ఆఫ్ బెనిఫిట్స్, పదవీ విరమణ బెనిఫిట్స్ ఇవ్వవలసిందిగా కూడా కోరారు. పెండింగ్లో ఉన్న నాలుగు డీఏలను చెల్లించాలని కోరామని, పీఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించాలని కోరామని తెలిపారు. అలాగే హెల్త్ కార్డులను సిస్టమైజ్ చేయాలని కోరినట్టు తెలిపారు. దీంతో పాటు మరికొంత మందికి అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ కొనసాగించాలని, పెండింగ్ ఉన్న ఏడు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులేషన్ చేయాలని, పోలీసు సిబ్బంది సరెండర్ లీవ్ పెన్షనర్ల సమస్య పరిష్కరించాలని, కారుణ్య నియామకాలను పూర్తి చేయాలని, పదిహేను నెలల నుంచి మేము పడుతున్న ఇబ్బందులకు దీపావళి సందర్భంగా తీర్చాలని కోరినట్టు విద్యాసాగర్ వెల్లడించారు.